తెలంగాణ సర్కార్ తీపి కబురు, మహిళల కోసం మరో కొత్త పథకం. తెలంగాణలోని మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా రేవంత్ సర్కార్ అడుగులు వేస్తోంది. అందులో భాగంగా ఇప్పటికే అనేక పథకాలు అమలు చేస్తోంది. మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడేందుకు ఎంతైనా ఖర్చు పెడతామని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మహిళల కోసం మరో కొత్త పథకం ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. మహిళా సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే మహిళల కోసం ఉచిత బస్సు సౌకర్యం, స్వయం సహాయక బృందాలను రుణాలు ఇస్తున్నారు. తాజాగా మరో కొత్త కార్యక్రమం చేపట్టేందుకు సిద్ధమైంది. మహిళలు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కొత్త పథకానికి శ్రీకారం చుట్టేందుకు రెడీ అయ్యింది. కాలుష్యాన్ని తగ్గించేందుకు ఎలక్ట్రిక్ వాహనాల నూతన పాలసీ తీసుకువచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మరో అంశంపై దృష్టి పెట్టింది. ఓవైపు కాలుష్యాన్ని నియంత్రించే ఈవీల వాడుకున్న ప్రోత్సాహాన్నే మహిళల ఆర్థిక స్వావలంబనకు సహకరించాలని రేవంత్ సర్కార్ భావిస్తోంది. ఇందులో భాగంగా ఎలక్ట్రిక్ ఆటోల్ని కొనుగోలు చేసి డ్రైవింగ్ చేసే మహిళలకు ఆర్థిక సహకారాన్ని అందించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఈ మేరకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మహిళల కోసం కొత్త పథకం రూపకల్పనపై ఫోకస్ పెట్టింది. ఈ మేరకు మహిళలకు ఆటో డ్రైవింగ్ నేర్పించే ఓ సంస్థ ఆ శాఖ ఉన్నతాధికారుల్ని ఇటీవల కలిసింది. కాగా ఆటో కొనుగోలుకు అయ్యే వ్యయంతో కొంత మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించనుంది. ఈ మేరకు సర్కార్ పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఈ విషయం సీఎం రేవంత్ దృష్టికి వెళ్లగా సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. సాధారణంగానే ఆటో డ్రైవింగ్ అనేది కొంత కష్టంగా ఉంటుంది. అందుకే ఈ రంగంలో మహిళా డ్రైవర్లు చాలా అరుదుగా కనిపిస్తుంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా గత కొంతకాలంగా ఈవీల ఉత్పత్తి పెరుగుతోంది. మన రాష్ట్రంలో జహీరాబాద్ ఎలక్ట్రిక్ ఆటోల ప్లాంట్ ఏర్పాటు చేశారు. డీజిల్, సీఎన్జీతో నడిచే ఆటోలతో పోలిస్తే ఎలక్ట్రిక్ ఆటోలను నడపడం చాలా తేలిక అని నిపుణులు చెబుతున్నారు. దీంతో ఆ కంపెనీ ఇప్పటికే కొందరు మహిళలకు హైదరాబాద్ కూకట్పల్లిలో మహిళలకు ఆటో డ్రైవింగ్ నేర్పిస్తోంది. ఆటో డ్రైవింగ్ నేర్చుకున్న మహిళలకు వేతనం ఇచ్చి నడిపిస్తోంది. కొందరికి అద్దె పద్ధతిలోనూ ఆటోలను ఇస్తోంది. కుటుంబ అవసరాల కోసం ఆర్థికంగా నిలదొక్కునేందుకు కొందరు మహిళలు డ్రైవింగ్ నేర్చుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మహిళలకు ఉపాధి పథకాల్లో భాగంగా ఎలక్ట్రిక్ ఆటోల్ని కొనుగోలు చేయించడంపై రేవంత్ సర్కార్ ప్రత్యేక దృష్టి పెట్టింది. అయితే ఈ ప్రాతిపదికన పథకంపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం మేరకు పథకం ప్రారంభించేందుకు స్త్రీ సంక్షేమ శాఖ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు.